నిన్న అయితే మాత్రం మేమైతే గుడి నుంచి కొనుక్కొచ్చాము. చూసారా, ఇవి ఏంటంటే నవరత్నాలు ఫ్రూట్స్ అంటండి. అన్నీ ఉంటాయి ఇందులోను. మొత్తం ఓట్స్ అవి ఇవి అన్నీ 9 రకాలు ఉంటాయి అంట మొత్తం.
9 రకాల.
ఇదిగోమ్మా. ఇవేంటమ్మా ఈ తెల్లగా ఉన్న బిస్కెట్లాగా?
అదేదో పిండి మనకి ఏం తెలుసు. 9 రకాల నవరత్నాలు అంటే 9 రకాల గుమ్మడి గింజలు, గుమ్మడి గింజలు అంటారు ఇట్ల పేరు.
9 రకాల
గుమ్మడిది గుమ్మడి
గుమ్మడి. ఇంకోటి ఉంది, ఇంకోటి చూపిస్తా ఉండు. ఏమో నవరత్నాలు 4 రకాల ఐటమ్స్ అండి.
ఐదు
అన్నీ 9 రకాలు ఉంటాయంట మొత్తం.
అవి 9 రకాలు.
ఓట్స్ ఇంకా బ్లాక్ డే గట్టా అవన్నీ ఉంటాయి. ఇవి అయితే మాత్రం చియా సీడ్స్ను ఇంకా గింజలు అయ్యే ఉన్నాయి ఏంటమ్మా ఇవి పామాయిల్ మొత్తం ఇన్ని రకాలు ఇవన్నీ కొనుక్కొచ్చామండి నిన్న అయితే మాత్రం మేము.
పామాయిల్.
చూసారా, ఇప్పుడు ఇవి పెట్టాలి అమ్మకే. ఇది ఏంటనుకుంటున్నారు కదా మీరు, ఇది ఉత్తరాయణ ఆకు అండి. ఇది ఆకు మా అమ్మ పొడి చేసింది. షుగర్ ఉన్న వాళ్ళకి కట్ట అన్ని రకాలుగా ఉన్న వాళ్ళకి మంచిదంట. చూసారా,
అదా ఉత్తరం ఉండదు చూస్తున్నావు గారం ఉంటుంది.
ఇదైతే ఉత్తరాన్ని పొడి చేసి పెట్టుకుంది. ఇదే దీన్నే మళ్ళీ గాను నూనె చూసి అదే గాను నూనె తోటి ఉండలు చుట్టిందంట. అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా, ఇవి గాను నూనెతో ఉండలు చుట్టిందండి. ఇవి కూడా మా పావని తల్లికి కూడా పట్టుకెళ్తాను ఈ ఉండలు. ఇవి కూడా మా అమ్మ మింగిద్ది, బాగుంటాయంట. ఉత్తరాయణ ఆకుతో ఉండలు చుట్టేసింది గాను నూనెతోను, బాగుంటాయండి. అదైతే పొడిని చేసుకుందా, ఇదైతే ఉండలు చుట్టింది.
నాన్న చేసుకుని పెట్టుకుంటారు. పొడుగు కొంచెం నీళ్ళు వేసుకుని తాగుతారు.
పొడుగు నీళ్ళు వేసుకుని తాగాల. ఇదిగోండి ఉత్తర నాకు పొడుము నీళ్ళు వేసి తాగాలంటే ఆ ఉండలు అయితే కొంచెం వాటర్తో మింగేస్తామనే.
నా వల్ల హాస్పిటల్ తీసుకుపోండి అన్నారు. అంటే అప్పటికప్పటికి వెళ్ళిపోయి ఉండకుండగా మందులు ఇంజక్షన్ చేస్తే రిలాక్స్ అయిపోయి కాళ్ళు కూడా తేలిపోయి పడిపోతున్నాయి. ఇక అదో రకంగా అయిపోతే అప్పుడు కూడా తీసుకుపోయారు. తీసుకుపోయి అన్ని స్కానింగ్లు చేయించారు. ఎంఆర్ఓ స్కానింగ్, గుండె స్కానింగ్లు అన్నీ చేశారు. ముందర గుండె స్కానింగ్లు రక్త పరీక్ష చేశారు. అందులో ఏమీ లేదని ఎంఆర్ఓ స్కానింగ్ చేయించారు. అందులో బ్రెయిన్ అరిగిందని చెవిలో రాళ్ళు ఉన్నాయంట. లోపల చెవి ఉంటుందంట, ఆ చెవిలో రాళ్ళు ఉన్నాయంట. అది జాగ్రత్తగా ఉండాలా, గబుక్కలు లేకూడదు, గబుక్కులు పడుకోకూడదు, గబగబా నడవకూడదు. దానికి మందులు గట్రా ఏమి ఉండవు, మీ మీ మనసే నీకు నిద్ర చేసుకోవాలన్నారు. కానీ 5 రోజులకి ఇచ్చారు మందులు, మళ్ళీ రమ్మన్నారు.
బాగానే ఉంది. తల బాధ అలాగే ఉంది. పిత్తు గట్ట లేదు కానీ, పిత్తలేదు కానీ లైట్గా తిప్పుతుంది కానీ పడుకునేటప్పుడు లేచినప్పుడే బాధ, నీరసం ఎక్కువ వచ్చేసింది. టిఫిన్ అనమాట. టిఫిన్ చేసి టీ తాగి గంట అయ్యాక పూరిస్తున్నాను. బ్లడ్ గట్ట కూడా బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
కూర వండుతాక ఇందులో ఏమున్నాయంటే చూస్తానండి. బీరకాయలు ఉన్నాయి. చింతపండు చూసారా మా అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టింది. ఇదిగోండి నేనైతే బట్టలు ఉతికేస్తాను. ఇప్పుడు బట్టలు నానబెట్టాను మొత్తం. మా చెల్లి ఇంకా రాలేదు, వస్తుందని చూస్తుంటే స్కూల్ పంపించి వస్తాను పిల్లల్ని. ఈ బట్టలు అయితే నానబెట్టేసాను, సబ్బు ఉంది ఇక్కడ, బట్టలు ఉతికేస్తాను. ఇక్కడ కొంచెం బట్టలు ఆరైతే ఇబ్బంది, డాబా కట్టి ఉంటుంది కదండి, ఇలా తీగలు కట్టి తీగల మీద వేసుకుంటామే. మనకైతే అక్కడ డాబా మీద ఆరేసుకుంటాం, గొడవ ఉండదు. చూసారా బట్టలు అయితే ఉతికేసాను. ఇప్పుడు వంట అయితే మొదలెట్టేయాలి. మా సిస్టర్ ఇంకా రాలేదు, వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు వంట కంప్లీట్ చేసేస్తాం. గింజ ఆడతాకే ఇంకా అన్నం వండలే కదా. ఎండ చూసారు ఎంత ఘోరంగా ఉంది ఈరోజు. మళ్ళీ సాయంత్రానికి వాన. ఏది ఇప్పుడు ఈ బీరకాయలు అయితే చెక్కేస్తాను నేను.
నువ్వు కోద్దు కానీ నేను చెక్కుతాను.
ఏది చెక్కేది ఎక్కడ ఉంది?
అద్దు.
ఇదిగో ఇదిగో కడుక్కొస్తానండి. బీరకాయలు చెక్కేయాలి ఇప్పుడు, పత్తం కదండి. ఇంకా మా అమ్మకైతే బీరకాయ కూర వండితే మాకైతే పప్పు వండాము ఇందాక పొద్దున్న. ఏపుడు పెడతానండి.
అది ముద్రలే ముద్రలే.
చెక్కే కోసేస్తాను. ఇక్కడ చూస్తున్నారు అనుకుంటున్నారు కదా మీరు, అదిగోండి తాసుపాము బయటకు వచ్చిందని పాము. మా ఊరు పాము వచ్చిందండి ఆ సొందులోకి ఇప్పుడు. తాసుపాము పిల్లమ్మా, పిల్ల. అదిగో చూసావా తాసుపాము అంట.
వాళ్ళ నానంటుంది. వీడియో పెడతా కదా. గుమ్మరా.
ఒకటే వచ్చిందా? అదేలా పిల్ల అయితే ఇంకా చాలా పిల్లలు ఉంటాయని. ఉన్నాయా?
నిండా పాములే.
చూసా పాడైపోతే అలాగే వచ్చేస్తాయి మొత్తం. అమ్మ బతికే ఉంది అది, చంపనానా? బాబోయ్ చాలా మెదులుతుందా? అమ్మ బతికే ఉంది, చావలేదు.
తలకాయ మీద కొట్టేసి.
అదే కొంచెం కొన ఊపిరితో ఉన్నట్టు ఉంది. చంపేస్తే పూర్తిగా చంపేయాలి.
అది
అంతేనా?
రాలేదు.
అమాసకే పున్నానికే కొళ్ళు కాపాడవమ్మ, అందుకే వచ్చి ఉంటుంది పాము బయటికి.
ఇవాళ అమాస.
అంటే నిన్న కదా, నిన్న మొన్న మా నాన్న అయితే పాముని చంపు చూసాడు. ఎలా
పోయి చాలా పెట్టారు పొద్దున్న.
ఎంత తుక్కేమంది.
మరి లాగేస్తాను.
ఇప్పుడు
లాగితే ఆడగా పచ్చి దగ్గర పోతాయి. ఇవి అయిపోతే అట్లాగు.
కొత్తిమీర అట్టుకెళ్తున్నావా? నేను అట్టుకెళ్ళను. బాగానే ఉంది పచ్చడి, బాగా చేసావు. అమ్మలు చూసారండి నల్ల చీమలు ఎలాగొచ్చినాయి అమ్మాళ్ళ ఇంటికి. చీమలు ఉంటే డబ్బులు ఉంటాయి అంటారు.
బాగుంది.
చీమలు పట్టేసింది.
రెక్కలు సేవలు, నల్ల సేవలు కదా, రెక్కలున్న సేవ కరేయ సేవలు అంటారు. మాపులు వేసి ఊసిరు, మాపులు ఊసిరు, లైట్ ఎరిగిన కాడ పత్తి ఊసిరి ఊసిరు.
రెక్కలు ఉన్నాయా? ఊసీలా?
లైట్ ఎరిగితే ఎగిరి తప్ప కింద పోతారు. ఇక్కడ తప్ప గురించి సేవలు గోడలో దూరేసి బొక్కలను నీళ్ళలో బొక్కలో దూరేసి
మా నాన్నకి భయం వేసి చూసారా మొత్తం తుక్కు అంతా బయటకు లాగేస్తున్నాడు. మొన్న అయితే సీతాఫలం చెట్టు నరికాడండి, తుక్కు అంతా స్టాక్ అడిపోయిందని ఇదిగో మొత్తం లాక్కొచ్చేస్తున్నాడు. పాములన్నీ అక్కడ పిల్లల్ని నెట్టేసింది అనుకుంటా. అదిగో అదైతే చంపి ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నారు.
దాన్ని కూడా మేకాను
ఇక్కడ ఒకటి నిమ్మ చెట్టు చూపించాను కదా మొన్న వీడియోలోను, నిమ్మ చెట్టు నరికారు, రాంబాణం చెట్టు ఒకటి నరికేశారు. ఇంకో రబ్బ ఉంది, ఇది కూడా నరికేవలసింది, వదిలిపోదు.
నరికేస్తారు. అది నరికేమంటున్నాను. అవి కూడా లాగే
ఎండ వెళ్ళిపోతుంది.
ఎండ ఆనక తగలబెట్టేస్తారు. అక్కడక్కడ మైకా కవర్లేసి మైకా సంచులేసి లాగే పిల్లలు ఉన్నప్పుడు నాలుగింటికి
ట్రక్ ఆటోలు వేసి మొత్తం పాడేసేస్తే వదిలిపోద్దామా, తగలెట్టకూడదు. ఆటో వస్తుంది కదా, ట్రక్ ఆటో మీద వేసేయండి అమ్మా.
పెట్టానంటే వేసేస్తారు.
అవి పుల్లలు కావాలని ఉంచుకున్నారా? నాన్న చెరిపేసి కమ్మలు పక్క వేసుకోమని.
మా చెల్లి చూసారా మొన్న జౌలీలు చేపించుకుంది జాలర్లో, బాగున్నాయి కదండి.
చెల్లెలు నువ్వు లేరు.
ఈ కూరగాయలు అయితే తీసాడు మా నాన్న. ఇదిగోండి నాకు టమాటాలను బంగారు ఇదేంటి క్యారెట్ తీసాడు. కొత్తిమీర అయితే మా చెల్లిని అట్టుకెళ్ళమంటే నేను అట్టుకెళ్ళినాక నువ్వు అట్టుకెళ్ళి అంటుంది. ఇక ఉల్లిపాయలు తీసింది, పచ్చిమిరకాయలు. ఇప్పుడు వీటిని మన ఏదో రుచుకుని వెళ్ళాలి. పొద్దున్న ఎండుమిరకాయలు తీసాను కదా, ఇగో ఎండలో పెట్టేసాను. ఇంకా ఈ పట్టుకెళ్ళాలి ఇప్పుడు ఒబ్బడి చేసుకుని పెట్టి సజ్జల్లో పెట్టి గుమ్మడి సదిరైతే వెళ్ళిపోతాను. ఈ రెండు చీరలు తీసుకుందంట అండి, చూసారా? ఇదిగోండి ఈ చీర నాకంటే, ఇది మా చెల్లికంట. ఇప్పుడే ఇవన్నీ మా చెల్లి కుట్టించేసి ఇస్తుంది. దీని మీద జాకెట్ ఏదే, బ్లౌజ్ ఏమొచ్చింది?
ఇది.
బాగానే ఉంది. దీనికి
దీనికైతే ఇది ఇచ్చారు.
చుక్కొచ్చిందా?
బ్లౌజ్ వచ్చింది.
బాగుంది. ఇవన్నీ తీసుకుని ఇప్పుడు పట్టుకుని వెళ్తాను, ఏదో మన ఊరు వచ్చేస్తాను. సరేనండి ఫ్రెండ్స్.